ఏ మంచిగా ఉన్నదా లైట్?
సార్
బ్రహ్మాంచం ఉంది. ఏం కాదు, ఎర్రగుంటే భయపడకు. ఇక్కడ చూడు, కనబడుతుందా బాపు?
నాకేం రాదు,
ఏం రాదా? ఇటు చూడు, ఇగో చెయ్యి కనబడుతుందా?
కనబడుతుందా?
మనవనికి చెప్పు.
చెప్పాడు సార్లు వేయాలి, పొద్దున్న లేవగానే వేయాలి, తొమ్మిది కొట్టం వేయాలి, అన్ని అందులో రాసి ఉంటాయి. చెప్పిండు ఆ రకంగా వేయాలి. విన్నారా? మళ్ళీ ఏదైనా కన్ను నొప్పి అయితే మధ్యలో కూడా రావచ్చు. బేస్తారమే రమ్మన్నారు అని చూడదు. ఎప్పుడు వచ్చినా పొద్దుగాలనే రావాలమ్మా. ఎనిమిది కొట్టే వరకు, ఏడున్నర ఏడు కొట్టే వరకు రావాలి. మబ్బులు లేవాలి, ఏం చలికాలం కూడా కాదు. ఆటోలు రా. చెప్పినావా అప్పుడు? కనబడుతుందా? ఈయన కనబడదా? కనబడుతుంది. ఒక్క పేషెంట్ ప్రెషర్ ఎక్కువ ఉండేది. అమ్మ, ఏ బాబు నరేష్, నరేష్, ఒక్క పేషెంట్కు ప్రెషర్ ఎక్కువ ఉండేవారు ఉండే. నేను నిన్ననే చెప్పిన నరం కమ్జోరు ఉండదని, చాలా కాపాడుకోవాలి. తనకు కూడా షుగర్ లేదు, కొబ్బరి నీళ్ళు తాగి ఆ గొర్రెలకు నీళ్ళు వస్తాయి. ఏ బాబు ఎవరు అన్నకు మూడు తెచ్చి క్లోజప్ ఓన్లీ వాళ్ళ హెడ్స్, మేమంతా సగమే.
ఎందుకంటే ఇప్పుడు మనం కొన్ని దేవాలయాల్లో చూస్తున్నాం, నిరంతరము అన్నదాన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మరి ఇక్కడ కూడా మా సంజయ్ డాక్టర్ గారు నిరంతరం ఈ ఆపకుండా ఈ కంటి పరీక్ష చేస్తూ వారు కూడా నిరంతరంగా మనకు సహాయపడుతున్నారు. మరి ఎంతోమంది డాక్టర్లు ఉన్నారు, అయినా వీరు డాక్టర్ వృత్తి కాకుండా పదిహేను సంవత్సరాల నుంచి రాజకీయాల్లో కూడా తిరుగుతున్నారు. అయినా ఇవి ఈ వృత్తిని మర్చిపోలేదు, ఎంతోమందికి సహాయం చేస్తున్నారు. Jagtial జిల్లాలో అసలు వారితో చేయించుకొని ఊరే లేదు కావచ్చు. ఏ ఊరికి పోయినా మేము ఫలానా ఊరితో చేయించుకున్నాం చెప్పే వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి ఇలాంటి వారు ఇంకా ఆపరేషన్ చేయాలంటే వారు ఆయురారోగ్యాలతో సుఖంగా ఉండాలని మనందరం కోరుకుందాం. ఇదే మనం ఇచ్చే కానుక.
Happy preventive health clinic and Rotary Club ఆధ్వర్యంలో ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ గారు ఎన్నో వేల మందికి ఉచిత కంటి ఆపరేషన్లు చేసి ఒక రికార్డు సృష్టించారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. వారికి ఆ దేవుడు ఆయుర ఆరోగ్యాలతో ఇచ్చి మంచిగా ఉండాలని చెప్పేసి ఆశిస్తున్నాను. ముఖ్యంగా చెప్పాలంటే ఇలా అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. దేవుడు అనేటివాడు ఒకసారి చూపించిండు, మళ్ళీ ఆ చూపు తగ్గితే మళ్ళీ మరో చూపించిన డాక్టర్ సంజయ్ గారు మీ అందరికీ.
వారికి సపోర్ట్ తెలియజేసుకుంటూ వారి ఆరోగ్య ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటాను.
నేను ఈఎన్టీ డాక్టర్ని. ఇరవై సంవత్సరాల క్రితం, ఆల్మోస్ట్ ఇరవై సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చాను. అప్పటి నుంచి మా సంజయ్ సార్ చూస్తున్నాను. తను సేవ చేయడమే కాకుండా నాలాంటి చిన్న వాళ్ళకు కూడా ఎలా చేయాలి, ఎలా బ్రతకాలి ఒక డాక్టర్ అని నేర్పించిన ఒక గొప్ప డాక్టర్ సంజయ్ సార్. ఎందుకు హ్యాపీగా ఉందంటే ఇప్పుడు కూడా భీమరాజ్పల్లి నుంచి ఒక పేషెంట్కి సర్జరీ చేసిండ్రు. అది మా తాతయ్య ఊరు, మా అమ్మ వాళ్ళ ఊరు. ఒక ఇరవై సంవత్సరాల క్రితం, ఒక పది సంవత్సరాల క్రితం, పదిహేను సంవత్సరాల క్రితం సారే దగ్గరుండి మా చిల్వకోడూరులో, మాది చిల్వకోడూరు విలేజ్, ఆ గ్రామంలో ఒక ఇరవై మందిని సర్ తీసుకొచ్చి సర్జరీ చేసి వాళ్ళందరికీ మందులు ఇచ్చి పంపించారు. ఆ రోజు ఆ పేషెంట్స్ అందరూ సార్ గురించి చెప్పింది అయితే ఇప్పటివరకు నేను మర్చిపోను. సో ఆ సార్ ఎప్పటికీ ఇట్లనే హెల్తీగా ఉండి, ఆరోగ్యంగా ఉండి, మంచిగా మనందరికీ గైడ్ చేస్తూ బా అందరికీ సేవ చేయాలని కోరుకుంటున్నాను. అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
Jagityal పట్టణంలో మా పావని కంటి ఆసుపత్రిలో ఆపి private health clinic rotary club వారి సహకారంతో, అదేవిధంగా National Programme for Controlling Blindness N P C B వారి సహకారంతో ఏర్పాటు చేసిన ఉచిత నేత్ర వైద్య శిబిరాన్ని పావని కంటి ఆసుపత్రిలో నిన్న నిర్వహించి ఆపరేషన్ చేసి ఈరోజు ఇంటికి పంపించడం జరిగింది, జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇవాళ ఉగాది పండుగ, విశ్వవాస సంవత్సర నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి మీ అందరు తెలుసు, చాలామందికి తెలుసు, నాది మొదటి నుంచి కూడా రాజకీయ కుటుంబం. మా నాన్న కూడా పెద్ద వకీలు, అంతర్గామనే ఎద్దు వ్యవసాయం, మా స్వామిరెడ్డి కూడా ఉన్నాడు ఇక్కడ. సో దగ్గరనే ఊరు, ఆ మన ప్రాంతం మీద అభిమానంతో మెట్పల్లిలో నేను దవాఖాన పెట్టినప్పుడే అక్కడ కూడా రోటరీ క్లబ్ తోటి కావచ్చు, లయన్స్ క్లబ్ తోటి కావచ్చు, అక్కడ ఉన్న నాయకుల సహకారం, కొంతమంది దాతల సహకారంతో ముప్పై మూడు సంవత్సరాల కిందనే ఈ ఆపరేషన్లు క్యాంపులు ప్రారంభించారు. అది చేస్తా చేస్తా ఒత్తిడిగా మనకు రాజకీయాలకు వచ్చాము. ఇక రాజకీయాలకు వచ్చినాక ఇటు దండలు అటు తిట్లు, ఇక రెండు నడుతూనే ఉన్నాయి. అవి అన్నీ టీవీలలో చూస్తుంటారు. ఇక మా సూర్యుని రెండు చూపిస్తుంటాడు, నన్ను తిట్టడంలో చూస్తుంటాను, నన్ను మెస్తూ ఇక అది నడుస్తూ ఉంటుంది చిత్తుపోతు లెక్క. ఎవరికి కూడా సగం ఓట్లు రావు నిలబడితే. మోడీ గారికి కూడా సగం ఓట్లు రాలేనాడు, కేసీఆర్ గారికి కూడా రాలే, రావు. సో అంటే సగం మంది ఎప్పుడు తిడుతూనే ఉంటారు, లేకపోతే ఇంకో పది శాతం ఎక్కువ తిడుతుంది. దాని గురించి ఎప్పుడు పట్టించుకోకుండా ఇవాళ రాజకీయాలకు అతీతంగా ఇప్పుడే తమ్ముడు చెప్పాడు, మాది మా అమ్మగారు భీమరాజుపల్లి వాళ్ళ తాత భీమరాజు సార్ అంటే అంటే బాగా ప్రేమ. నేను మొదట్లో రాజకీయాలకు వచ్చినప్పుడు రిటైర్డ్ హెడ్ మాస్టర్, సైకిల్ మీద తిరిగి కూడా అందరికి ప్రచారం చేసి వచ్చాడు. మన వాళ్ళ కుటుంబంలో ఎక్కువ మంది వేరే పార్టీకి ఉంటే రిటైర్డ్ టీచర్ ఏ పార్టీ సంబంధం లేదు, ఈ డాక్టర్ మన సంజయ్ డాక్టర్ మంచోడు చేయాలని అంటే అట్లా భీమరాజుపల్లి కావచ్చు, భీమరాజుపల్లి, పూరుగుపల్లి, వాల్గొండ, అంటే రాజకీయాలకు అతీతంగా ఏదో నాకు ఓట్లు వేసేటోళ్ళకే చేస్తాను కాకుండా మన ప్రాంతం వాళ్ళు పేదవాళ్ళని తీసుకొచ్చినప్పుడు మా శక్తి ఉన్నంతలో ఇంతకుముందు నేను చెప్పిన నా తోటి డాక్టర్లు, మా కంపౌండర్లు, స్టాఫ్, ఇప్పుడు మా పిఏలు కూడా పనిచేస్తున్నారు, సహాయ అందరూ కూడా, ఆఖరి మా గన్మెన్ కూడా అప్పుడప్పుడు మా పేషెంట్లు పట్టుకొస్తుంటారు, మా డ్రైవర్లు కూడా పట్టుకొస్తారు. అందరి సహకారంతో ఇలా కార్యక్రమాలు చేస్తున్నాం. అట్లే మా పాత్రికేయ మిత్రులు కూడా నిరంతరం మా ప్రసారం. అయితే ఎందుకు చేస్తున్నాం అనేది ఆలోచన చేయాలి. మరి ఇప్పుడు మాకంటే సీనియర్ అని వారే ఇరవై ఏళ్ళ డాక్టర్ అంటే ముప్పై ఏళ్ళ డాక్టర్ అంటే నా వయసు ఎంతో అర్థం చేసుకోవచ్చు. కొంచెం బక్కగున్నా కాబట్టి కొంచెం తెలియకపోవచ్చు. అరవై దాటిపోయినాయి, మనవరాలు కూడా పుట్టారు, అన్నీ ఉన్నాయి, ఇండ్లు ఉన్నాయి, జాగాలు ఉన్నాయి, వెనకటికెళ్ళే ఉన్నాయి. మా నాన్న ఆశీర్వాదంతో నేను ఇలా డాక్టర్ అయినా అప్పటికే హైదరాబాద్ ఇల్లు కూడా ఇచ్చిండు. నేను డాక్టర్ చదివేటప్పుడే కూడా హైదరాబాద్ ఇల్లు, ఇక ఊర్ల సంగతి తెలిసిపోయాడు. ఇటు నా భార్య సహకారం కూడా ఉన్నది, ఎందుకంటే ఇటా తిరుగుతూ ఉంటే ఇంటికి పోయినాక నా సోటి నేను ఇట్లా చెప్తాను. నేను రాత్రి పోగానే మంచిగా కూర్చోబెట్టి భోజనం పెట్టి వాటికెళ్ళి కూడా వచ్చింది నా బామ్మర్దులు లేదు. కాబట్టి మనకు అన్ని తీరు ఉన్నది, మన సొంత బిల్డింగు, అదేవిధంగా మా మిత్రుల సహకారం, మీ స్వచ్ఛంద సంస్థ చేస్తున్న సందర్భం, అదేవిధంగా పాత్రికేయుల సహకారం. ప్రత్యేకంగా ఎందుకు కోరుతున్నా అంటే, ఎందుకు చేసినా ఎందుకు సహకారం కోరుతున్నా అంటే, ప్రపంచంలో ఏడు వందల యాభై కోట్ల జనాభా ఉంటుంది, మన భారతదేశంలో నూట ముప్పై ఐదు కోట్ల జనాభా. ప్రపంచంలో ఎంతమంది అంధులు అంటే చూపు ఇట్లా తక్కువ వాళ్ళు ఆపరేషన్ చేస్తే తెల్లారచ్చేటోళ్ళు ఉంటారో అలా సగం మంది మన భారతదేశంలో ఉన్నారు. సో ఇది చాలా చాలా అవసరం. నేను ఆల్మోస్ట్ రిటైర్మెంట్ ఏజ్లో అసలు అవసరమే లేదు నాకు. ఇవాళ హ్యాపీగా కూర్చోవచ్చు, మంచిగా మాట్లాడేటోడు ఇంత ప్రోగ్రామ్ కావచ్చు, లేకపోతే నేను ఇంటికాడ కూర్చోవచ్చు. ఆల్రెడీ నన్ను గెలిపించాడు. రెండవది కూర్చుంటే మొన్న వచ్చి రాయకల్లా మూడు నాలుగు సార్ అక్క ఆపరేషన్ చేస్తే వాళ్ళ కొడుకు పదిహేను వేల రూపాయలు ఇచ్చిపోయింది. ఇవాళ చూడు ఇద్దరు రాయకల్లా ఫ్రీ ఆపరేషన్ చేస్తే అంటే ఆ రకంగా మనకు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, గతంలో వచ్చింది ఉన్నది. ఇవాళ ప్రభుత్వంతో చాలా కొద్దిగా వస్తాయి, అది మందులకు మా కంపౌండర్లకు కూడా సరిపోదు, చాలా కొద్దిగా వస్తాయి. అది ఎప్పుడో ఒకసారి తీసుకొని వాళ్ళకే ఇచ్చేస్తూ ఉంటాం. మరి ఆ సందర్భంలో మా మీడియా మిత్రులు చాలా గొప్పగా ఎప్పుడు కూడా మేము నేత్రం కంటి I transplantation, cornea transplantation అప్పుడు నేత్రదానం చేసినప్పుడు కావచ్చు, వివిధ ఆసుపత్రులకు వెళ్ళినప్పుడు కావచ్చు, ఇక్కడ మేము చేసిన కార్యక్రమాలు కూడా మా పాత్రికేయ మిత్రులు ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా నిరంతరం ప్రసారం చేస్తాను. వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తప్పకుండా చేయాలి. ఎందుకంటే నేను ఎందుకు అంటున్నా అంటే ఇది చూసి ఇంకా యువతరానికి ఒక ఆలోచన రావాలి. ఇంతకుముందే తమ్ముడు వెంకటేశ్వర్లు చెప్పిండు, నాకు ఆలోచన వచ్చింది. అట్లనే ఇంకా చాలామంది ఇక్కడ డాక్టర్లు మంచి మిత్రులు ఉన్నారు నాకు, వారి విభాగంలో కావచ్చు, నా విభాగంలో కావచ్చు, కొందరు మంచి మిత్రులు ఉన్నారు, పేర్లన్నీ లేకుండా వాళ్ళు కూడా అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు, సంజయ్ గారు మాకు ఇట్లా.
ఇట్లా ఆదర్శమే. ఒకే తప్పులు కొన్ని పొరపాట్లు ఓసారి ఉంటా ఉంటే అట్లాంటివే కాకుండా వీలైనంత వరకు సేవనే ధ్యేయంగా, ఈ ప్రాంత అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. నాకు సహకరిస్తున్న అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఇవాళ పేషెంట్లు అందరూ వచ్చారు, వాళ్ళందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.